లేడీస్ వాని రాంబాబు వాని
అఖిలమ్మ దండలతో సన్మానం చేస్తున్నారు. అమ్మా మీరు కూడా వెనక్కి రా, ముందుకు రండి. సైడ్ దారి అండి.
అలా వచ్చేసింది. ఇరవై ఐదేళ్ళ నుంచి నడుస్తానున్నాడు. మనకు ఉపయోగపడతాడు, చేసుకోవాలి మనతోటి. ముందు చెప్పలేదని కొట్లాడుతున్నాడమ్మా, ప్రెస్ చేసుకోవాలంట ఆయన. బా బా సరే దైవాల బా ఇదేమో హనుమంతని శిష్యుడు షేక్ సావత్ అన్నిట్లో ముందుంటాడు. బా రైట్. శివాని పిలిచిరేటా వస్తారు వస్తారు. రమణయ్య కొడుకు మేడం. బా బా తెలుసు మళ్ళా మొదలు వెంకటేశ్వర దా
అన్న ఎందుకు చేసి పెడతావు?
రైతాత్మ తొమ్మిది నా ఫ్యామిలీని అంతా గట్టిగా పట్టుకొని శివ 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 ఇచ్చాడు. మన టైంలోనే సరోజ సరోజ మేడం
అందుకాడికి వస్తాడు అందుకని వాళ్ళ అమ్మని.
వాడు మనవడు సరోజ. మా ఊరి ఎడుపు కూడా ఒకటే మేడం. మేడం కొట్టాలపల్లి మందం మధుని బీసీ రే అంజీ అల్లుడు మేడం.
చాలా సంతోషంగా ఉంది. ఈ ఆళ్లగడ్డ తాలూకాలో గత రెండు నెలల నుంచి కూడా
ఎన్నికలు ఉన్నాం కదా.
అన్ని గ్రామాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చింది. వైసీపీ నుంచి చాలా మంది మన మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీలోకి రావడమే కాకుండా భారీ ఎత్తున మేమే కాదు మాతో పాటు మిగతా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఒక మార్పుని మనం తీసుకురావాలా గ్రామాలలో ఒక ఆలోచన, పట్టుదల ఈరోజు ఆళ్లగడ్డ ప్రజల్లో కనపడుతుంది. ఒకటి, ఇది ఇప్పుడే కాదు, గత ఆరు నెలలు ఎనిమిది నెలల నుంచి చాలా మంది మాతోటి తెలుగుదేశం పార్టీలోకి వస్తామని చెప్పినప్పుడు మేము వెంటనే వచ్చేయండి, కండువాలు వేసేసుకోండి అని ఎక్కడ కూడా చెప్పలేదు. ఇది ఏదో ఎన్నికల హడావిడిలో జరుగుతున్న చేరికలు కాదు అని మీ అందరూ కూడా గుర్తించాల. ఎందుకంటే గత సంవత్సరం నుంచి ఒక పద్ధతి ప్రకారం, ఒక ఆలోచన ప్రకారం, ఒక ప్రక్రియ ప్రకారం అన్నీ కూడా పద్ధతి ప్రకారము ప్లాన్ చేసుకొని అన్ని సెట్ చేసుకొని ఎక్కడ కూడా ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా గ్రామాలన్నీ కూడా ఖాళీ అవుతున్నాయంటే అది ఊరికే ఖాళీ అవ్వట్లేదు. చాలా రోజుల నుంచి అందరితో మాట్లాడడము జరుగుతుంది. ఒక పద్ధతి ప్రకారం ఈ చేరికలన్నీ చేస్తున్నాం కాబట్టే ఈరోజు గ్రామాలలో ఖాళీ అవుతున్నాయని చెప్పి కూడా వీరందరూ కూడా ఒకసారి గుర్తు పెట్టుకోవాలా. ఎందుకు అంటే ఈరోజు ఆళ్లగడ్డలో రాజకీయాలు అనేది గతంలో ఆళ్లగడ్డ రాజకీయాలు అంటే రెండు రాష్ట్రాల్లో ఒక గుర్తింపు, ఒక మర్యాద ఉండేది. కానీ ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆళ్లగడ్డలో రాజకీయాలు ఎంత నీచంగా తయారైనాయో, కమిషన్ రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, కబ్జా రాజకీయాలు, ఈ విధంగా ఆళ్లగడ్డ రాజకీయాలు పేరు వచ్చిందంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి అవకాశం ఇచ్చి ఈ ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చి వీళ్ళని కూర్చోబెట్టినప్పుడు ఇంత దారుణంగా వీళ్ళు వ్యవహరిస్తారని ఎవరు కూడా అనుకోలేదు. మళ్ళీ బుద్ధుంటే వీళ్ళకు ఓట్లు వేయకూడదనే ఒక ఆలోచనలో ఆళ్లగడ్డ ప్రజలు వచ్చేశారు. ఇంకా కార్యకర్తలు అయితే వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా తయారైంది. వాళ్ళకి ప్రతిరోజు మూటలు ముట్టిస్తే గాని అమ్మవారి దర్శనం కాదు, మూటలు అందకపోతే బోర్లు, రైతులకు బోర్లు వేరు, మూటలు అందకపోతే రోడ్ల రోడ్లు వేరు, మూటలు అందకపోతే రైతులకి నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు లేదు. అంటే ఏ స్థాయికి వీళ్ళు దిగజారిపోయినారు అనేది కూడా ప్రజలందరూ కూడా కార్యకర్తలందరూ కూడా గమనించినారు. విచిత్రం ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్న మేమెంత ఇబ్బందులు పన్నామో అధికారం పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా అంతే ఇబ్బందులు పన్నారని మాకు ఇప్పుడు తెలిసింది. వాళ్ళ భూములు కబ్జాలు చేస్తారు, వాళ్ళ భూముల మీద పడతారు, వాళ్ళ ఆస్తుల మీద పడతారు. ఆఖరికి వాళ్ళ పంచాయతీలలో వీళ్ళకి తెలియకుండా అవతల వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని సొంత కార్యకర్తలనే అన్యాయం చేసే స్థాయికి దిగజారినారంటే వీళ్ళు రాజకీయం చేయట్లేదు, వ్యాపారం చేస్తున్నారు. ప్రజల జీవితాలతో, కార్యకర్తల జీవితాలతో వ్యాపారాలు చేస్తున్నారు. అందుకే ఈరోజు ఎప్పుడు కూడా మా ఇంటి గడప తొక్కని వాళ్ళు కూడా ఈరోజు ఎంతో మంది వాళ్ళ కుటుంబ సభ్యులే ఈరోజు వచ్చి మా దగ్గర జాయిన్ అవుతున్నారంటే మన నాయకత్వం మీద నమ్మకంతో, వాళ్ళను ఓడగొట్టాలనే కసితో ఈరోజు పాత గూటికి పాత వాళ్ళు పాత గూటికి చేరుకుంటున్నారు. బబ్బూరి వెంకటస్వామి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వార్డ్ మెంబర్లు, అదేవిధంగా వాళ్ళ వర్గం అంతా కూడా ఈరోజు పాత గూటికి రావడం జరుగుతుంది. వీళ్ళేమి కొత్త వ్యక్తులు కాదు. ఇందాక చెప్పినట్టు చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా మళ్ళీ మన వాళ్ళే మా వాళ్ళే అని ఈరోజు మళ్ళీ మనందరం కూడా దగ్గర తీసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మన వర్గం బాగుండాలా, ఎక్కడున్నా మన వాళ్ళు బాగుండాలని కోరుకున్న వాళ్ళలో మొదటి వ్యక్తి నేను. సో ఏదైనా సరే ఈరోజు మళ్ళీ మనం అందరం కలిస్తేనే, అందరం ఒక గూటికి వస్తేనే అవతల వాళ్ళకి మన బలమేందో చూపించడమే కాకుండా మన గ్రామాలలో మన వాళ్ళని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మేము చేసిన పోరాటం చూస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో పార్టీ కోసం మేము ఏం చేస్తున్నారో అన్ని అవన్నీ కూడా గమనిస్తున్నారు. రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఆళ్లగడ్డకు సంబంధించిన ఏ విషయమైనా సరే తీసుకొని వెళ్తే మొదటి సంతకము ఆళ్లగడ్డ మీద ఏదైనా సరే తీసుకెళ్ళిన వెంటనే పెడతారన్న నమ్మకము నాకుంది, ప్రజలకుంది, కార్యకర్తలకుంది. ఎందుకంటే జిల్లాలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా మనం వెళ్ళి ఆ సమస్య దగ్గర కూర్చుంటాం. కానీ ఆళ్లగడ్డలో ఏదైనా సమస్య చెప్తే ఎవరు కూడా తొంగి కూడా చూడరు.
ఎందుకంటే మన మీద ఆ నమ్మకం, ఆ మొక్కతి చేసుకోగలుగుతారులే, ఆ మొక్కతి చూసుకోగలుగుతారు, ఒక నమ్మకము పార్టీకి బలము మనం కలగజేయడం జరిగింది ఈ ప్రాంతంలో. సో డెఫినెట్ గా రేపు పొద్దున వచ్చే రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది. రేపు పొద్దున ఎమ్మెల్యేగా గెలిస్తే నేను ఒక్కదాన్ని గెలిచినట్టు కాదు, మీరందరూ కూడా ఎమ్మెల్యేగా గెలిచినట్టే. మీ ఊర్లో మీరే ఎమ్మెల్యేలు. సో దయచేసి ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని, ఇందాక అన్న పాటలోనే అన్ని పథకాలన్నీ కూడా ప్రచారంలో ఎట్లా చెప్పాలో అవన్నీ కూడా చెప్పేసారు. ఇప్పుడు కొత్తగా నేను చెప్పేదేం లేదు. ప్రజలందరూ కూడా టీవీలో చూస్తున్నారు, అన్ని పథకాలు అన్ని విషయాలు అన్ని అందరికీ తెలుస్తున్నాయి. తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, వాలంటీర్ని తీసేస్తామని. వాలంటీర్ని ఎక్కడ కూడా తీసేది ఉండదు. వాలంటీర్లు ఎవరైతే వైసీపీ నాయకుల్లాగా పనిచేశారో, వైసీపీ పార్టీ కోసం ఎవరైతే చేశారో అటువంటి వాలంటీర్లు మార్చడానికి ఉంటుందే తప్ప వాలంటీర్ వ్యవస్థనే తీసేదైతే ఉండదని చెప్పి కూడా మరి మరొకసారి తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకు కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు మరి జీతం పెంచడం కూడా జరిగింది. అదే కాకుండా ఈ నెల నుంచే పెన్షన్ పెంచుతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు నోరిప్పింది లేదు, చెప్పింది లేదు. ఎందుకంటే ఆయనకు కూడా తెలుసు, ఆయన ఆల్రెడీ సిద్ధం సిద్ధం సిద్ధం, మేము పారిపోవడానికి సిద్ధం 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 అని పోస్టర్లు పెట్టుకున్నారు, జైళ్ళకి పోవడానికి సిద్ధం అని పెట్టుకున్నారు. ఫస్ట్ ఎవరైనా రేపు పొద్దున బలయ్యేది ఎవరైనా ఉన్నారు అంటే వైసీపీ నాయకుల్లో గూండాలుగా రౌడీలుగా పనిచేసిన ఎమ్మెల్యేలే. ఎన్ని అరాచకాలు, ఎన్ని నేరాలు, ఎన్ని ఘోరాలు అన్నీ చేసి ఈరోజు సిద్ధమవుతున్నారు. మనం కూడా సిద్ధమవుదాం, ఓట్లేసి వాళ్ళని బయటికి పంపించడానికి మీరందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన వాళ్ళందరూ కూడా మరొకసారి పార్టీలోకి వచ్చినందుకు వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతూ, కొత్త పాత అని తేడా లేకుండా అందరం కూడా గ్రామంలో అందరూ కలుసుకోవాలా, అందరూ కలిసి ఒక కుటుంబం లాగా ముందుకు వస్తేనే గ్రామాలు బాగుపడితే రాజకీయం బాగుంటుంది, మండలాలు బాగుంటాయి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి కూడా అందరికీ తెలియజేసుకుంటూ, ఈ గ్రామమే కాదు అన్ని గ్రామాలు, దొర్నిపాడు ఈసారి నాకు మామూలుగానే వచ్చేదానికన్నా మెజార్టీ, మామూలుగా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు వచ్చే మెజార్టీ కన్నా ఈసారి రెట్టింపు రావాలా, రెట్టింపు రావాలా. వరిగింది, ఓట్లు పెరిగినాయి, అన్ని విధాలుగా బలపడినాం. కాబట్టి ఈసారి నాకు మీరందరూ కూడా సైనికుల్లాగా పనిచేసి మీ ఇంట్లో మీరు వేసే ఓట్లు కాకుండా మీరు ఇంకా పది మందితో, ఇరవై మందితో, ముప్పై మందితో ఓట్లు వేపించండి సైకిల్ గుర్తుకి. రేపు పొద్దున అందరం కూడా సుఖంగా ప్రశాంతంగా ఉండడానికి అన్ని ఏర్పాట్లు కూడా నేను చేస్తానని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి నాకు అవకాశం ఇచ్చిన ఈ గ్రామ ప్రజలకి అందరికీ, ఇక్కడికి వచ్చిన నాయకులకి అందరికీ పేరు పేరు నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
కొత్తపల్లె గ్రామం మన బ్రహ్మానంద రెడ్డి అన్నగారికి మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయటం ఏమంటే, మేము గత ఇరవై సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీలో భూమా గుంపులో అనుగుణంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నడవడం జరిగింది. గత ఐదు సంవత్సరాల పాలనలో కొన్ని ఒడిదుడుకుల వల్ల సమస్యల్ని ఫేస్ చేయలేక తప్పని పరిస్థితుల్లో మేము వైసీపీ పార్టీలోకి పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పోయి రెండున్నర సంవత్సరము ఏమి అనుభవించామనేది మాకు తెలుసు. అయితే ఇప్పుడున్న మన తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారి నాయకత్వంలో, మన అఖిలమ్మ గారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా నేను బబ్బూరు వెంకటస్వామి అనే ఎక్స్ సింగిల్ విండో ప్రెసిడెంట్గా చేశాను. నేను కొండాపురానికి టూ టైమ్స్ చేశాను. మా మిస్సెస్ ఇప్పుడు వైస్ సర్పంచ్గా విధులు కొనసాగిస్తుంది. అదేవిధంగా ఇంకా వార్డు మెంబర్లు ఒక నలుగురు ఐదుగురు వార్డు మెంబర్లు, మాతో పాటు ఎక్స్ సర్పంచ్లు, మా అనుచర వర్గం మొత్తము దగ్గర దగ్గర నూట యాభై నుంచి రెండు వందల ఇళ్ల వరకు ఉన్నాము. అందరము స్వచ్ఛందంగా అఖిలమ్మ తోటి నడవటానికి అందరము ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆమె అడుగుజాడల్లో నడవటానికి సిద్ధంగా ఉన్నాము. ఆమెని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై భూమా.
సభకు నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన అధ్యక్షత వహించిన భూమా అఖిలమ్మ గారికి, భూమా బ్రహ్మానందరెడ్డి గారికి, ఎక్కడ పలు గ్రామాల నుంచి వచ్చిన రైతులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఇప్పుడు చంద్రబాబు పరిపాలన ఆలోచన చేయాలని అందరూ కార్యకర్తలు కానీ జనము కానీ తండోపతండాలుగా అఖిలమ్మ గారి సమక్షంలో చేరటం జరుగుతూ ఉంది. మనం కూడా అందరము రేపు జరగబోయే ఎలక్షన్లలో ఆలోచన చేసుకొని ఎవరు ఈ ఐదేళ్లలో పరిపాలన ఎట్లా సాగించినారు అనేది ఆలోచించి తగిన నిర్ణయం తీసుకుంటే జనము మనకందరికీ ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాజకీయంలో అందరికీ అర్థమవుతున్నాయి జనాలకు అందరికీ. కాబట్టి తగు నిర్ణయం తీసుకొని ఈ జగన్ చేసే అప్పులు, జగన్ చేసే నిర్ణయాలు ఇప్పుడిప్పుడే పద్నాలుగు వేల కోట్లు రుణం తీసుకున్నాడు. ఈ రోజు పేపర్లు వేశారు. మార్చిలో సగం వచ్చింది, ఇప్పుడు మళ్ళా మేలో సగం వస్తుంది అంటున్నాడు. ఇదంతా ఆయన ఖర్చు కిందనే వాడుకునేటట్టు చేసుకుంటున్నాడు. ఈసీకి భయపడిన ఈసీ ఎవడు రావాడు అంటున్నాడు. అందు కాబట్టి మనం ఎవడో తెలపాలి, మనం ప్రజలు ఏముందో తెలపాల, అది మన కర్తవ్యము. తప్పకుండా ఇది మనము అఖిలమ్మ గారికి ఓటేసి గెలిపించి రేపు ప్రభుత్వము వస్తే చంద్రబాబు పరిపాలన మనకు ఎట్లా ఇవన్నీ నిధులు ఎట్లా కొనసాగిస్తాడు ఈ పథకాలని అందరూ ఆలోచన చేస్తుంటారు. ఇప్పుడు ఇంత అప్పుల్లో ఉంది రాష్ట్రము, ఇంత దేశ దేశాల నుంచి వివిధ అప్పులు తెచ్చాడు, ఈ ఎక్కడ తీరుస్తాడు, ఏ నాయకుడు తీరుస్తాడని ఆలోచన చేస్తున్నారు. కానీ ఈయన సంపద సృష్టిస్తాడు. ఈయన అంటే సంపద వాళ్ళంతకు వాళ్ళే వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి సాఫ్ట్వేర్ రంగాలు వచ్చి మన రాష్ట్రము అమరావతి రాజధాని చేసి ఎన్నో కార్యక్రమాలు చేయగలుగుతాడు అనేది ఆలోచన పెట్టుకొని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశాడు. మహిళలకు మూడు సిలిండర్లు ఏర్పాటు చేశాడు. మహిళలకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత అందరికీ పదహైదు వందలు పదహైదు వందలు ఏర్పాటు చేశాడు. రైతులకు అందరికీ ఇరవై వేల రూపాయల పథకం ఏర్పాటు చేశాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకు భావితరాల్లో మనకు చంద్రబాబు అవసరమని నిరుద్యోగులంతా ఆలోచన చేయాలి. చంద్రబాబు ఉంటేనే మనకు నిరుద్యోగము తీరుతుందనేది ఫస్ట్ సంతకము ఆయన నిరుద్యోగం మిన్నే డిఎస్సి మెగా డిఎస్సి పెడతా అని చెప్పాడు. మాట తప్పడు కాబట్టి ఎప్పుడు తప్పులు చేయలేదు. తప్పులు ఒక్క తప్పు చేయని నాయకుడు ప్రపంచంలో ఇంతటి ఘనత సాధించాడు కాబట్టి ఆయన్ను చూసి మనం అందరము ప్రతి ఒక్కరూ ఓటు వేసి అఖిలమ్మ గారికి ఓటు వేసి గెలిపించాలని మా మనవిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.